హలో అండి, welcome to my channel Divya Deeps vlogs. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. నిన్న నేను ఏమేమి చేశానో మొత్తం ఒక వీడియోలా చేసి పెట్టాను. యాజ్ యూజువల్ మార్నింగ్ లేచి బయటంతా ఊడ్చుకొని ముగ్గు పెట్టేశానండి. మాకైతే బయట ఊడవడానికి మేడ్ ఉంటుందండి. అంటే గ్రూప్ హౌస్ కదా, మొత్తానికి కలిపి మెయింటెనెన్స్కి బయట ఉంటుంది. మేము కింద ఉంటాము. కాకపోతే నేనైతే నా ఇంటి ముందు కొంచెం ఊడ్చుకొని వేసుకుంటానండి. ఆవిడ ఊడ్చి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ డస్ట్ పడుతుంటుంది, ఎందుకంటే మాది రోడ్డు పైన ఇల్లు. అది అయిన తర్వాత ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఇల్లంతా ఊడ్చేసుకున్నాను. ఈరోజైతే ఎర్లీగా స్నానం అయిపోయింది. ఇంకా ఇది అయిన తర్వాత ఇంకా వంట పని స్టార్ట్ చేశాను. ఇక్కడైతే నేను పొన్నగంటి కూర చేస్తున్నాను. పొన్నగంటాకు పెసరపప్పు కర్రీ. ఇదైతే వీడియో పెట్టానండి, షార్ట్స్లో వస్తుంది. కర్రీ చేస్తుంటే మా బాబు వచ్చి కర్ణుడు గురించి వాళ్ళ గురించి అడుగుతున్నాడు మహాభారతం. నేనేమో కర్ణుడు మంచివాడు అది ఇది అని చెప్తుంటే మా వారు వచ్చి ఒకసారి ఇది విను అని నండూరిది ఒక వీడియో ఉందండి మహాభారతం, అందులో కర్ణుడు ఎలాంటి వాడు ఏంటి అనేది చెప్పుంది. అసలు మహాభారతం అంటే మనం చిన్నప్పటి నుంచి సినిమాల్లో చూపించింది దానవీర శూరకర్ణ కానీ నర్తనశాల కానీ, ఇందులో కర్ణుడి గురించి గొప్పగా చెప్పారు.
ఎందుకంటే
మేము అలాగే అనుకున్నాము. కానీ ఒక్కసారిగా ఆ వీడియో వినేసరికి నేను అంతా విన్న తర్వాత నేను కర్ణుడి గురించి నాకున్న పాజిటివ్ థాట్స్ అన్నీ నెగిటివ్గా మారిపోయాయండి. నండూరి వీళ్ళందరూ ఏంటంటే కొంచెం మహాభారతం అవి చదివి ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది మనకి. కానీ సినిమాల్లో చూపించేదంతా డిఫరెంట్గా ఉంటుందండి. మనకి అది తెలియదు కదా. మన పిల్లలకి మనకి తెలిసింది మనం సినిమాల్లో చూసిందే చెప్తూ ఉంటాము. కానీ మా బాబు, మా పెద్ద బాబు అయితే ఇంట్రెస్ట్గా వింటాడండి. అందుకే తనకైతే ఏదైనా చెప్పాలనిపిస్తుంది. మా చిన్నోడు అలా కాదు, సగం విని సగం వెళ్ళిపోతుంటాడు. కల్కిలో కర్ణుడు గురించి ఇవన్నీ చెప్తూ అడుగుతూ ఉంటాడు. ఇంకా అశ్వత్థామ వీళ్ళందరి గురించి కూడా చెప్తూ ఉంటాం మాకు తెలిసింది. అంటే నాకు తెలిసిందంటే మేము సినిమాల్లో చూసిందే చెప్తూ ఉంటాము. ఇంకా ఏదైనా కొంచెం ఇలాంటివి వాళ్ళకి చెప్తుంటే కొంచెం వాళ్ళకి కూడా భారతం రామాయణం గురించి తెలుసుకోవాలి అనే ఆతృత ఉంటుంది. మాకు పెద్ద బాబుకి స్కూల్లో లాస్ట్ ఇయర్ రామాయణం ఉంది, ఈ ఇయర్ ఏమో భారతం ఉంది. ఒక్కసారిగా బాబు ఆల్రెడీ వాళ్ళకి 1 మంత్ క్లాస్లో భారతం కొంచెం 2 లెసన్స్ అయినాయండి. వాటిలో ఏదైనా డౌట్స్ వచ్చినా నన్ను కానీ వాళ్ళ నాన్నని కానీ వాళ్ళ మామయ్యని కానీ అడుగుతూ ఉంటారు. మాకు తెలిసింది మేము చెప్తూ ఉంటాము. కానీ చాలా చేంజ్ ఉందని నాకు ఈ మధ్య తెలిసింది నండూరి గారు చెప్పిన భారతం విన్న తర్వాత. మీకు టైం ఉంటే ఒక్కసారి అవి కూడా చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే.
మనకి తెలియనివి చాలా తెలుస్తాయి. ఇప్పుడు తెలుసుకోవాలా ఏంటి అనుకుంటే ఇంకా మీ ఇష్టం. ఇది కూర అయిపోయింది. కూర అయిన తర్వాత ఇంకా బియ్యం కడిగి పెట్టేశాను. నేను ఎక్కువగా కుక్కర్లోనే పెడతానండి బియ్యము, విడిగా నాకు రాదు వండడం. ఇదైతే ఒక 3 విజిల్స్ వచ్చినాయి అంటే ఆపేసుకోవచ్చు, ఇంకా చూడక్కర్లేదు ఉడికిందా లేదా అనేసి. ఇది అన్నం కూర అయిన తర్వాత ఇంకా టిఫిన్కి బ్రేక్ఫాస్ట్ కోసం రొట్టెలు వేసానండి, ఇడ్లీ పిండి రొట్టెలు. ఇంకా నేను ఇక్కడ వీళ్ళు చేస్తూ ఉంటే మా పిల్లలు ఇంకా స్నానాలు అన్నీ చేసేసుకున్నారు. ఇంకా నేను రేపటి కోసం దోశలకి నానేసుకుంటున్నాను. ఇది మీకు ఒకసారి చూపించుదామని వీడియో తీశాను.
హాఫ్ గ్లాస్ మినపప్పు, హాఫ్ గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ పెసరపప్పు
నేనైతే ఇక్కడ అండ్ హాఫ్ గ్లాస్ జొన్నలు. ఇక్కడ రాగులు వేసుకోవట్లేదండి, నా దగ్గర రాగి పిండి ఉంది. తర్వాత మిక్సీ వేసిన తర్వాత ఒకేసారి రాగులు పిండి కలిపేస్తాను. మా పిల్లలు పెసరట్టు తినరండి. ఈ పెసరట్టు వేయాలని చెప్పేసి ఆ పెసలు కూడా పెసరట్టు కోసమే ఈ దాల్స్ అన్నీ కలిపేసి వేస్తానండి. జొన్నలు కూడా కొంచెం ఆరోగ్యానికి, పెసలు ఇవన్నీ మంచిది కదా. అండ్ వీటితో పాటు కొంచెం అటుకులు కూడా నానేస్తాను. అటుకులు అయితే మిక్సీ వేసుకునే ముందు నీళ్ళల్లో నానబెడతాను. ఇందులోనే కొంచెం మెంతులు వేసేసి 10 అవర్స్ ఇలా ఉంచేస్తాను. ఇంక ఇదంతా అయిన తర్వాత కుక్కర్ విజిల్ పోయిందండి, ప్రెషర్ పోయిన తర్వాత ఇంకా మా వారికి క్యారేజీ పెట్టేశాను లంచ్. ఇదంతా అయ్యేసరికి 8:30 అయ్యిందండి. ఇంకా నేను మా మమ్మీ వచ్చారు. వచ్చిన తర్వాత తనని అక్కడ కూర్చోపెట్టి కబుర్లు చెప్తూ బట్టలు అయితే మడతలేస్తా కూర్చున్నానండి. ఇవి నిన్నటి బట్టలు ఉంటే ఆరేసాను, అవి మార్నింగ్ ఆరిపోయినాయి. నైట్ ఆరేస్తే మార్నింగ్ ఆరిపోయినాయి. అవి తీసుకొచ్చి మడతలేస్తూ కబుర్లు చెప్తూ కూర్చున్నాము నేను, మమ్మీ, పిల్లలు. ఇదిగోండి, ఇదే నా బ్రేక్ఫాస్ట్ ఈరోజు, రాగి జావా. ఇప్పటికి చల్లారింది, తాగాను. దీని తర్వాత కొంచెం ఎనర్జీ వచ్చింది. అప్పుడు ఇల్లు తుడిచేసుకున్నాను. ఈ ఇల్లు తుడిచిన తర్వాత ఇంకా నాకు ఈరోజు వంట పని ఏమీ లేదు, మార్నింగే చేసేసాను కాబట్టి. ఇంకా నాకు ఇక్కడ ఇల్లు తుడిచిన తర్వాత ఇంకా నేనైతే కొబ్బరి ఉండలు చేశానండి. మా మమ్మీ కొబ్బరి చిప్పలు కోసేసి కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని మిక్సీ వేసుకోవాలండి.
ఉండలు.
అందరూ తురుముతారు, ఆ తురిమితే నాకు లేట్ అయిపోద్ది, చేతులు కూడా నొప్పని నేను ఇలా మిక్సీ వేసుకొని కొబ్బరి బెల్లము కలిపి ఒకేసారి పొయ్యి మీద పెట్టేస్తాను. కొంచెం కరిగిన తర్వాత కొంచెం వాటర్ పోస్తారండి, ఎందుకంటే కింద అడుగంటకుండా ఉంటుందని. ఆ తర్వాత ఇందులోనే కొంచెం యాలకుల పొడి, మా మమ్మీ పుట్నాల పొడి వేశారు, కొంచెం నెయ్యి పుట్నాల పొడి వేసి అది గట్టి పడే వరకు కదుపుతూ ఉండాలి.
దగ్గరే ఉండి చూడాలండి, కొంచెం అటు ఇటు వెళ్ళిన మాడిపోతుంది. ఇంక ఇది గట్టి పడిన తర్వాత పక్కకు తీసి పెట్టి చల్లారిన దాకా ఉంచాలి. ఇంకా చల్లారిన తర్వాత ఉండలు చేసుకోవాలి. ఇంకా నేను అది మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత మా మమ్మీ చక్రాలు చేసిందండి. అంటే జంతికలు అంటారు కదా అవి. ఇది బియ్యపిండి జొన్నపిండితో కలిపి చేసింది. ఇది ఒక వీడియో తీశాను, కావాలంటే చూడండి. చాలా బాగా వచ్చాయండి. మీకు వీడియో కానీ నచ్చినట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, బంధువులకి. Thank you.